స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తప్పు చేసిన వాళ్లను వెనుకేసుకురావడం బీఆర్ఎస్ నాయకులకు సిగ్గుచేటని చందుర్తి మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి మాట్లాడారు. గత రెండు రోజుల క్రితం లింగంపేట గ్రామానికి చెందిన బీఆర్ఎస్ ఎంపీటీసీ పేకల రమేష్ రావు అనే వ్యక్తి కాంగ్రెస్ నాయకులపై దురుసు పదజాలాన్ని వాడి ఇష్టానుసారంగా బూతు పదాలు వాడుతూ ఫేస్బుక్ లో పోస్టు చేయగా తప్పు చేశాడు కాబట్టి అతనిపై పోలీసులు కేసు నమోదు చేస్తే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్య అని మాట్లాడడం సరికాదని అన్నారు. ప్రజల పక్షం నిలబడి తప్పు కాదు కాదని కానీ ప్రశ్నించడానికి కూడా కొన్ని హద్దులు ఉంటాయని, హద్దు మీరి మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, బొజ్జ మల్లేశం, నాగం శ్రీనివాస్, లింగంపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
లింగంపేట గ్రామానికి చెందినటువంటి పెగ్గెర్ల రమేష్ రావు మరి ఫేస్బుక్ వేదికగా కొన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాటిపైన ఒక అనుచితమైనటువంటి ఇష్టానుసారంగా బూతు మాటలతో కూడుకున్నటువంటి ఒక పోస్టును షేర్ చేయడం జరిగింది. అయితే నిన్న టీఆర్ఎస్కు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఓ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా మా పార్టీకి సంబంధించినటువంటి రమేష్ రావు కేవలం ప్రజల సమస్యలపైన ప్రశ్నించడం జరిగింది. ప్రభుత్వం అమలు చేయనటువంటి పథకాలపైననే ఆయనే విమర్శించడం జరిగింది అనే మాట మరి వాళ్ళందరూ విఘ్నులే, వివిధ హోదాలలో పనిచేసినటువంటి వారే, అన్ని విధాలు తెలిసినటువంటి వారే. ఆ ఆ పోస్టులో ఏముంది అనే దాన్ని మీరు ఒక్కసారి చదివి విన్నారా, చదివారా, చది విన్నారా, చూశారా? మీరు అసలు చూసి ఉంటే మీరు ఇట్లా మాట్లాడేవారు కాదు. ఒక్కసారి ఇరవై మందికి ఆయన సమాధానం చెప్పేటువంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి ఈ రకంగా చిల్లర మల్లర పోస్టులు పెట్టి ఈ రక దిగజారుడు పద్ధతి సరైనటువంటి కాదు.
అప్పుడే అతను ఆ ఫేస్బుక్ అకౌంట్ నుంచి వారిని డిలీట్ చేసి మళ్ళీ వన్ అవర్ లోపే మళ్ళీ కొన్ని పోస్టులను పెట్టడం జరిగింది. అతడు చాలా రోజులుగా ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలపై నేను ప్రశ్నిస్తేనే మా మీద కేసులు పెడుతున్నాను పెడుతున్నారు అని బీఆర్ఎస్ నాయకులు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అక్కడ మాట్లాడిన నాయకులు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము కక్ష సాధింపు చర్యలో పోతే మీరు అసలు ఈ మండలంలో ఏ ఒక్క రోజు కూడా బయట తిరగరు, ప్రజలు మిమ్మల్ని చీయని చీతర కొట్టే మొన్నటి ఎలక్షన్లలో మీకు తగిన గుణపాఠం చెప్పారు, అయినా మీరు మార్పు రావడం లేదు. మీరు నిన్నటి మాటలలో మేము ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చామని చెప్పడం జరుగు అనడం జరిగింది. అక్కడ మాట్లాడిన నాయకులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఫోర్ ట్వంటీలు ఎవరో ఈ మండల ప్రజలందరికీ తెలుసు. మీరు కళ్యాణ లక్ష్మి మొదలు వాటి భూముల రిజిస్ట్రేషన్ కావచ్చు, అన్ని పథకాలలో మీరు డబ్బులు తీసుకొని ఫోర్ ట్వంటీలుగా మారిన మీరు మమ్మల్ని ఫోర్ ట్వంటీ హామీలు అనడం ఎంతవరకు కరెక్ట్? మీరు నిజంగానే మేము ఇచ్చినటువంటి హామీలను మేము విస్మరించడం, వాస్తవంగా అవి అమలైతలేవు అనుకున్న క్రమంలో మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు, అడగచ్చు. కానీ మీరు అట్లా కాకుండా మీరు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి వాటిని ప్రశ్నించినందుకే మా యొక్క ఎంపీటీసీ సభ్యునిపై కేసులు పెట్టారనడం ఎంతవరకు కరెక్టు? ఆయన మాటలలో అది ప్రశ్నించినట్టుందా, లేదంటే ఒక భూత పురాణాన్ని వాడినట్టు మీ యొక్క అగ్రనాయకులు మీకు ఇదేనా నేర్పిందని మేము అడగడం జరుగుతూ ఉంది. మీ యొక్క మీకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, మీకున్నటువంటి అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని రాత్రి రాత్రి ఇద్దరు ఎంపీటీసీ సభ్యులపై కేసు పెట్టింది నిజం కాదా? ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా పోలీస్ స్టేషన్ లో కూడా ఒక ఎంపీటీసీ సభ్యులను తెలియ చూడకుండా గౌరవ మేకల గణేష్ పై వారిపైన కూడా కేసు పెట్టడం జరిగింది. నిన్న మాట్లాడిన నాయకులు చెప్తా ఉన్నారు, మాకు ఎంపీటీసీని వేధింపులకు గురి చేస్తున్నారు, ప్రశ్నిస్తే వేధింపులకు గురి చేస్తున్నారని. మేము ప్రశ్నిస్తే వేధింపులకు గురి చేసాం కాదు, వాళ్ళం కాదు. మీరు అడగండి, మీరు ప్రజల ప్రజల పక్షాన కొట్లాడండి, దానికి మేము పూర్తి స్థాయిలో మేము మద్దతు ఇస్తాం. కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం.
ఆది సీనన్న అటువంటి వాడు మన నిజవర్గంలో లేడు. అటువంటి సేవా భావాలు ఉన్నవాడు. ఎందుకంటే మీరు మా ఆది సీనన్న చేసిన సేవలను మీరు ఈరోజు జీర్ణించుకుంటలేరు. మా సీనన్న చేసిన మీరు ఓర్తలేరు. ఓరకు ఓర్వకుండా మా సీనన్న మీద మీరు ఏదోదో పిసపిస మాటలు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీరు గత మీరు గత పది సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ పాలన చేసినారు మీరు అనుకుంటారు కావచ్చు, కానీ మేము అరవై సంవత్సరాలు పాలించినాం. మీ ఏ నాయకుడి మీద కూడా మీ యొక్క కేసు కూడా మేము పెట్టలేము. ఏ నాయకుడు కూడా ఇట్లా మాట్లాడలేడు. ఇది మాట్లాడింది ఇది కరెక్ట్ అయితే మీ ఇంట్లల్లో మీ తల్లిదండ్రులను, మీకు సంబంధికులను ఈ యొక్క సోషల్ మీడియా మీరు చూపించి మీరు వారిని అడగండి, ఇది మేము పెట్టింది ఇది కరెక్ట్ అని మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను మీరు అడిగినట్టయితే మీ తల్లిదండ్రులు మీకు చెప్తారు ఇది ఇది కరెక్ట్ కాదని చెప్తారు. మీరు ఏదో దాని గురించి మీరు సీనన్న ఏదో నాలుగు వందల ఇరవై అంటే ఏంది అనుకుంటారు? అది మీరు నాలుగు వందల ఇరవై అని మీరు మీరు టూ ట్వంటీ కాళ్ళు, మీరు వందకు వంద శాతం చెప్తారు, మీరు టూ ట్వంటీ కాళ్ళు. గతంలో మీరు మీరు కేసులు పెట్టలేరా మా మీద? మీరు పది సంవత్సరాలు మీరు పాలించిన అని మాట్లాడుతారే. మీరు మండల ఆఫీసులో మా మేకల గణేష్ మీద నా మీద మీరు కేసు పెట్టలేరే. అంతకుముందు మీరు ఎస్ఐకి మీరు అప్పుడున్న ఎస్ఐ గారికి మీరు కంప్లైంట్ మా గణేష్ మీద మీరు ఇయ్యలేరే. ఇలా మీరు బాగా మాట్లాడుతారు. మేము అటువంటి మాకు చూపించుర్రి. మీరు మేము అటువంటి మీ మీద గిట్ట మీ సోషల్ మీడియాలో గిట్ట మేము పెట్టినట్టయితే మీరు చూపించండి. ఇప్పటికి మేము ఎక్కడ ఉండో ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మేము ఎక్కడ ఎక్కడంటే అక్కడ మాట్లాడతాం. మేము ఇటువంటి మీ పది సంవత్సరాలు మీరు మా అంటే పది సంవత్సరాలు వెళ్ళిరు ప్రభుత్వం, కానీ మేము అరవై సంవత్సరాలు వెళ్ళినాం. అటువంటి మేము పెట్టలేము. ఇప్పుడు కూడా పెట్టాం మేము. మేము కూడా మీ జోలికి కూడా వస్తలేము. మీరు విమర్శించుర్రి, మేము కాదని అంటలేము, కానీ విధ ఒక విధానంలో విమర్శించండి. అదే చెప్తున్నా. మళ్ళొక్కసారి మీరు ఇట్లాంటి ఇట్లాంటి సోషల్ మీడియాలో కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు కానీ మీరు చేస్తే మేము ఊకుండేది లేదు. మా కార్యకర్తలు మిమ్మల్ని ఎక్కడెక్కడన్నా మిమ్మల్ని అది చేస్తారని సందర్భంగా హెచ్చరిస్తున్నా.